హలో.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
Sir sir
మన నిమ్మకూరు మన రెసిడెన్షియల్ స్కూల్లో కాలేజీలో ఉన్నాము.
sir sir sir
ఇక్కడ rice 30 quintals per month requirement ఉంటే 120 క్వింటాల్స్ దించారంట.
అవును సార్, వాళ్ళకి చెప్పాం మేము.
ఆ,
ఇప్పుడు ఈ ఎస్సీఎం యాప్ ఉన్నింది సార్. ఎస్సీఎం యాప్ ఉన్నప్పుడు ఇది బాగానే ఉన్నింది లాస్ట్ ఇయర్ వరకు.
ఆ,
ఈ ఎస్సీఎం యాప్ ను వాళ్ళు ఏం చేశారంటే జేఎన్బికి అనుసంధానం చేశారు సార్. ఏపీసీఎఫ్ వాళ్ళకి ఇచ్చారు.
ఆ,
అప్పటి నుంచి ఏపీసీఎఫ్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే క్లోజింగ్ బ్యాలెన్స్ తీసుకోకుండా మొత్తము ఉన్నటువంటి స్ట్రెంత్ కు పంపించేస్తున్నారు సార్. వాళ్ళకి లెటర్ కూడా పెడుతున్నాము, ఇంత మా దగ్గర ఎక్సెస్ స్టాక్ మీరు పంపించేస్తున్నారు, పంపొద్దండి అని చెప్పి లెటర్ కూడా పెడుతున్నాం
ఆ. ఇది 4 మంత్స్ స్టాక్ ఇప్పుడు వస్తే ఆల్రెడీ పురుగు పట్టే ఉంది.
సార్. అవును సార్.
ఆల్రెడీ అక్కడికి వేపాకు ఏమేమో వేసి పెట్టుకొని ఉన్నారు పాపం.
అయితే మా ప్రిన్సిపాల్స్ చాలా మంది చెప్పారు సార్, వద్దు మాకు స్టాక్ అంటే బలవంతంగా దించేసిపోయినారు సార్.
అది వాళ్ళ అలాట్మెంట్. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు అమాలీస్ వస్తారు, వాళ్ళు ఎంఎల్ఎస్ పాయింట్ నుంచి అమాలీస్ వస్తారు, వాళ్ళు వచ్చి దించిపోవడమే వాళ్ళ పని.
Sir sir sir
ఇంకా వాళ్ళు వేరేది ఆలోచించరు.
sir sir
వాళ్ళకి తెలియదు కదా ఈ రూల్స్ రెగ్యులేషన్స్. ఆడ ఇన్ని దించండి పలాని ఏపీ రెసిడెన్షియల్ అంటే అన్ని దించేయడానికి వస్తారు వాళ్ళు, అంతేగా.
అవును సార్, అవును సార్.
అది మనము పై లెవెల్లో మీ అధికారులతో మాట్లాడి, సివిల్ సప్లైస్ వాళ్ళతో మాట్లాడి ఇది ఎక్కడెక్కడ పొరపాటు జరుగుతూ ఉంది అది రెక్టిఫై చేసి ఆ స్టాక్ రిమూవ్ చేయించుకోవాలి ఇమీడియట్గా.
సార్ సార్.